మండపేట మండలం ఏడిద గ్రామంలో దళిత యువకులపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని మాల, మాదిగ, రెల్లి కులాల ఆధ్వర్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. దళిత యువకులను వినాయకుని గుడిలో చేతులు కట్టేసి దారుణంగా కొట్టిన మరో సామాజిక వర్గీయులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
పనిచేస్తున్నాను. 31వ తారీఖున మండపేటలో చోటు చేసుకున్న అట్రాసిటీ విధానం ఏదైతే ఉందో సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నది. మరి ఎవరైతే అగ్రవర్ణాలకు సంబంధించిన వారు దాడికి పాల్పడిన వారు ఉన్నారో కాపు సామాజిక వర్గీయులు ఖచ్చితంగా అందరినీ అరెస్ట్ చేయాలని, ఇప్పటికే కేవలం ఒక 10 మందిని అరెస్ట్ చేసి పోలీసు వారు చేతులు దులుపుకున్నారు. ఖచ్చితంగా మిగిలిన దోషులందరినీ అరెస్ట్ చేయాలని, అదేవిధంగా దళిత యువకులైనటువంటి దాడిలో బాధితులుగా ఉన్నటువంటి మాదిగ, మాల, రెల్లి యువకులకి మరి ప్రభుత్వం నుంచి రావాల్సిన కాంపన్సేషన్ వెంటనే ఇవ్వాలని చెప్పి ఈ రోజున గౌరవ కలెక్టర్ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే ఇలాంటి దాడులు పాల్పడుతున్నారో మేము అంటున్నాం 41 CRPC అనే మరి మా ప్రత్యేక చట్టాన్ని, SC/ST చట్టాన్ని కూడా 41 CRPC మీరు స్టేషన్ బెయిల్ ఇవ్వడం వల్ల ఇలాంటి దాడులు జరగడం జరుగుతున్నాయని, అదేవిధంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో ఉండబడే అగ్రవర్ణాలే దళితుల మీద
అటువంటి ఉద్దేశం మీద వాళ్ళు పెట్టడం జరిగింది. అయితే పోలీసు వారు కూడా మాకు పూర్తిగా సహకరించలేదు, సరైన సెక్షన్ వేయలేదు. మరి ఈ రోజు 10 మంది కాదు 15 మంది, ఇంకా 5 బయట తిరుగుతున్నారు. మరి త్వరలో మరి వాళ్ళు అరెస్ట్ చేయకపోతే మేము ఒక అల్టిమేట్ జారీ చేస్తున్నాం. రేపు 10వ తారీఖు, డిసెంబర్ 10వ తారీఖు అరెస్టు చూపించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మాల, మాదిగి, రెల్లి అందరూ కలిపి కూడా మండపేటలో పిలుపునిస్తామని చెప్పేసి, అలో అలో మాల, అలో మాదిగ, అలో చేలో అని మేము కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విషయంలో కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం. అదేవిధంగా ఎస్పీ గారికి కూడా మేము విన్నవించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.